కృషితో నాస్తి దుర్భిక్షమొక్కటే కాకుండా కసితో నాస్తి దుర్భిక్షాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చని ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, 33 డిగ్రీల నిత్య విద్యార్థి డాక్టర్ కర్రి రామారెడ్డి అన్నారు. మండపేట గొల్లపుంత కాలనీ రోడ్లో జరిగిన అక్షరా స్కూల్ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతి మనిషి నిత్యం ఏదో ఒకటి నేర్చుకునే ప్రయత్నం చేస్తూనే ఉండాలన్నారు. ఎలాగైనా సాధించి తీరాలన్న కసి మనలో ఉంటే ఎలాంటి విజయాన్నైనా అందుకోవచ్చన్నారు. మరో అతిథి మండపేట మున్సిపల్ కమిషనర్ త్రిపర్ణ రామ్ కుమార్ మాట్లాడుతూ ర్యాంకర్లకు మాత్రమే ఉద్యోగాలు వస్తాయనుకోవటం అపోహ అన్నారు. 10వ తరగతి వరకు తాను ఒక సాధారణ విద్యార్థినని, ఇంటర్ నుండి ఎక్కువ దృష్టి పెట్టడం వల్లనే ఈరోజు ఈ స్థాయికి రాగలిగానన్నారు. ముఖ్యంగా విద్యార్థులు సోషల్ మీడియా మాయలో పడవద్దని, ఒకసారి అందులో మునిగితే తేలలేమన్నారు. జీవితంలో ఉన్నత లక్ష్యాలు సాధించిన తర్వాత ఎంతసేపు సోషల్ మీడియాలో ఉన్నా వచ్చిన నష్టమేమీ లేదని, అయితే విద్యార్థి దశలో మాత్రం వాటికి దూరంగా ఉండటం ఎంతో అవసరమన్నారు. మండపేట మండల విద్యాశాఖ అధికారి నాయుడు రామచంద్రరావు మాట్లాడుతూ తల్లిదండ్రులు ముఖ్యంగా తమ పిల్లల చదువుపై ఇంటి వద్ద ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. వారంలో కనీసం ఒక్క గంటైనా వారి కోసం కేటాయించి వారు ఎలా చదువుతున్నారో, వారి ప్రగతి ఏంటో పరిశీలించుకోవాలన్నారు. Rajamahendravaram Delhi Public School academic and honorary adviser PVCH Sastry మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విలువలతో కూడిన విద్యను అభ్యసించాలన్నారు. ఒక మనిషితో జీవితంలో అత్యుత్తమ స్థానంలో నిలిపే సత్తా ఒక్క విద్యకే ఉందన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. స్కూల్ డైరెక్టర్లు విజ్ఞాన్ రాంబాబు, బొప్పన వెంకట్రావుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండపేట ఎంపీఎస్ విద్యా సంస్థల అధినేత వల్లూరి చిన్నారావు, సుమేధ తాతరాజు, సునంద రమేష్, పెద్ద ఎత్తున విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఓకే, మరి నెక్స్ట్ అందరి గురించి సార్ ఎంత చెప్పారు, కానీ సార్ గురించి నాకు సో కార్యక్రమంతో మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
ముందు అంటే నేను మాట్లాడడానికి నాకు కాస్త కొస ఇచ్చిన వారు మన కమిషనర్ గారు ప్రవీణ్ కుమార్ గారు. వాళ్ళు మాట్లాడిన దానికి టైటిల్ ఏంటంటే కృషితో నాస్తి దుర్భిక్షం. నా టైటిల్ ఏంటంటే కసితో నాస్తి దుర్భిక్షం.
ఎందుకంటే కమిషనర్ గారు కృషి చేశారు, కసి చేశారు, నేను కృషి చేశాను, కసి చేశాను. అందుకని నేను ఆ రెండో టైటిల్, రెండో భాగం నేను పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అంటే నేనేదో ఇలా చదవండి, అలా చదవండి, తెల్లారుజామున లేవండి, ఇన్ని గంటలు చదవండి, ఇవన్నీ వద్దు. ఇంకా నేను ఏ విధంగా కసిని ఉపయోగించుకున్నాను. ఇప్పుడు మీకు జిల్లాలో కొన్ని వేల మంది డాక్టర్లు ఉంటారు, నన్ను ఎందుకు పిలిచారు? ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, నన్ను ఎందుకు పిలిచారు? నేను ఏమన్నా ప్రభుత్వ అధికారినా, లేకపోతే ఒక రాజకీయ పదవి ఉన్నవాడినా? ఎందుకు పిలిచారంటే నేను కూడా మీ పిల్లల్లాంటి స్టూడెంట్నే కాబట్టి. మీ పిల్లలు 16 ఏళ్ల లోపు, 16 ఇయర్స్ లోపు ఉండేటటువంటి విద్యార్థులు, నేను 60+ విద్యార్థిని. యాక్చువల్గా నాకు 68 ఇయర్స్, అఫీషియల్గా 70 ఇయర్స్ అయినప్పటికీ నేను విద్యార్థిని. అసలు నా ప్రయాణం ఎలా సాగింది అన్నది కొన్ని నిమిషాలు చెప్తున్న ద్వారా, ఓహో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఇలా కూడా జరుగుద్దా అని ఏదైనా మిమ్మల్ని కొంచెం గిల్లినట్టు ఉంటుందేమో అని ఆశతో కొన్ని మాటలు మాట్లాడతాను. ఇందాక ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టు నేను కూడా చిన్నప్పుడు గోల్ పెట్టుకున్నాను. చిన్నప్పుడు 3-4 ఏళ్ల వయసులో పెద్ద అయ్యాక నువ్వేమవుతావురా అని అడిగితే నాకు అప్పుడే తెలుసు నేను ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ మ్యాన్ అయి తీరాలి అని అనుకున్నాను. నేను ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ మ్యాన్ ఎవరంటే మరి ఏదో మనకి ఇలాగా నేను బుష్ అనో లేకపోతే ఇంకో కెనడీ అనో ఇలాంటి వాళ్ళు కాదు. నాకు తెలిసినంత వరకు నేను పుట్టి పెరిగింది అనపర్తిలో. అనపర్తిలో the most powerful man నేను చూసింది ఎవరంటే ఒక వ్యక్తి బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళి ఒక అరడజన్ అరటిపళ్ళు ఇవ్వాయి ఇస్తాడు, ఒక సోడా కొట్టువాయి కొట్టిస్తాడు. డబ్బులు ఎంత వాయ్? మీ దగ్గర డబ్బులు ఎందుకు సార్? ఏం అక్కర్లేదు సార్, వెళ్ళరండి సార్. ఎంత భయం, ఎంత భక్తి, ఎంత గౌరవం, నేను పెద్ద అయ్యాక అది అవ్వాలి. ఇంతకీ అతను ఎవరంటే పోలీస్ కానిస్టేబుల్. పోలీస్ కానిస్టేబుల్కి అంత గౌరవం ఉంటున్నప్పుడు అనపర్తిలో, అంటే అనపర్తి అప్పుడు నోటోరియస్ లేండి, నోటోరియస్ ఫర్ మెనీ థింగ్స్. అందుకని అప్పుడు కానిస్టేబుల్ కొంచెం ఎక్కువ విలువ ఉండేది. కానిస్టేబుల్ అవ్వాలంటే ఏం చేయాలి? ఒకసారి గోల్ వచ్చేసింది, తర్వాత మళ్ళీ ప్రణాళికలు వేసుకోవాలి కదా, మరి ప్లాన్లు వేసుకోవాలి కదా. అప్పుడు 10th కాదు, ఎస్ఎల్సీ అనమాట. ఎస్ఎల్సీ పాస్ అవ్వాలి, మంచి పుష్టిగా తయారవ్వాలి.
ఆ జనాల్లో కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఇలాంటి స్టేజ్ మీదకి ఆ స్కూలు చీఫ్ గెస్ట్ కింద మేము ఏలూరు మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచారు. అప్పటికి నేను కాంపిటీషన్లో ప్రిపేర్ అవుతున్నాను. నేను అక్కడికి వచ్చాను అనుకున్నాను, ఒకరోజు ఇలాంటి స్టేజ్ మీదకి వస్తాను.
ఈరోజు వచ్చానండి. దానికి కారణం ఏంటి? నేను ఇక్కడ ఈరోజు ఈ స్టేజ్ మీదకి రావడానికి కారణం ఏంటి? ఈ ఊర్లో బాగా డబ్బులున్న వ్యక్తిని కాదు, లేదు మా నాన్నగారు బాగా రిచ్ కాదు. ఎందుకు ఈ స్టేజ్ మీద ఉన్నాను? కేవలం చదువు మాత్రమే నన్ను ఈ స్టేజ్ మీద నుంచోబెట్టిందండి. చదువుకోబట్టే నేను ఈరోజు ఈ గౌరవాన్ని పొందగలిగాను. సరే, మరి చదువు నన్ను ఈ స్టేజ్ మీదకి తీసుకొచ్చింది. మరి నేను తెలివైన ఉన్నా, తెలివి తక్కువ అన్నా? ఎవరన్నా చెప్తారా నాకు చదువు బాగా వచ్చే వ్యక్తినా? ఇవేమీ కాదు. నేను తెలివైనోని కాదు, తెలివి తక్కువని కాదు, చదువు బాగా వచ్చిన వ్యక్తిని కూడా కాదు. ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఒక విద్యార్థిని, ఒక యావరేజ్ స్టూడెంట్ని. మరి ఈ రోజుకి ఇక్కడికి ఎలా వచ్చాను? నేను కూడా నాకు మెచ్యూరిటీ లేనప్పుడు ఒకటి అనుకునేవాడినమాట, చదువు అనేది బాగా క్లాస్లో ఫస్ట్ ఉన్న విద్యార్థులకే వస్తుంది, ఎప్పుడు వాళ్ళ క్లాస్ ఫస్ట్లోనే ఉంటారు, వాళ్ళకే ఫస్ట్ ర్యాంకులు వస్తాయి, మాకు రావు, అంత మాత్రం దానికి మేము చదవటం ఎందుకు, చదువుకొని ఏం ఉద్ధరించాలి, సో ఆడుకుంటే సరిపోతుంది కదా అనుకునే విద్యార్థిని నేను. అలాగే చదివాను.
Okay. Okay.
ఫ్రంట్ చూసి వెళ్ళండి, బ్యాక్ కాదు, ఫ్రంట్ చూడాలి, ఫ్రంట్.
Pikachu, Pikachu, Pika, Pika,
అదే ఇంకా రాలేదండి బాబు అనుకున్నా.
Pika, Pikachu, Pika, Pika, Pikachu, Pika, Pika, Pikachu.
Palmas arriba, palmas arriba.
Pikachu.
Palmas arriba, palmas arriba.
Pikachu.
Por detrás, por detrás, por detrás, tras, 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 tras. Por detrás, por detrás. Agáchate que se ve, agáchate que se ve. Como rebota ese culo, como rebota ese culo, como rebota ese culo, como rebota ese culo.
Pokemon, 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 Pokemon.
Bienvenidos a la cripta.